హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మహాశివరాత్రి రోజున ఈ విధంగా శివయ్య తండ్రిని ఎవరు పూజిస్తారో
మహాశివరాత్రి వచ్చేస్తుంది. వారికి శివయ్య తండ్రి పూర్తి అనుగ్రహంతో పాటు
అఖండ రాజయోగం అయితే కలుగుతుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే పూజా విధానం, శివయ్య తండ్రి గురించి మంచి విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే శివయ్య తండ్రి గొప్పదనాన్ని, పూజా విధానాన్ని అందరికీ తెలియజేసినట్లుగా అవుతాము. హిందువుల అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివయ్య తండ్రి భక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామస్మరణతో, కోటి దీపాలతో కలకలలాడుతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి అయితే వచ్చింది. శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడని భావిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున కొన్ని నియమాలు పాటించడం వలన అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని మన పండితులు చెబుతున్నారు. శివ అంటే మంగళకరమని అర్థం. కైలాసనాథుడు భోలాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివునికి ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున ఇంట్లోని వారందరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఈరోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయడానికి ప్రయత్నించాలి. ఈ రోజున చేసే తలస్నానము కేవలం నీటిలో మాత్రమే చేయాలి, ఎటువంటి షాంపూ వాడకూడదు. స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత శివయ్య తండ్రి పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. ఈ రోజున శివయ్య తండ్రిని లింగ రూపంలో పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. కనుక శివరాత్రి రోజున శివయ్య తండ్రి సంతోషించేలా మనం పూజ చేసుకోవాలి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే శివయ్య తండ్రిని లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శివరాత్రి రోజున మీ ఇంట్లో పూజ చేసి 108 సార్లు ఓం నమ శివాయ నామాన్ని జపించాలి. మన ఇంట్లోనే శివయ్య తండ్రిని లింగ రూపంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. పంట పొలాల్లో లభించే బంకమట్టిని తీసుకొని శివలింగ రూపంగా తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగ రూపాన్ని శివుడిగా భావించి గంధము రాసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ లింగ రూపాన్ని వట్టి నీళ్ళపైన ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. ఒక ఇత్తడి ప్లేటు పైన కానీ తమలపాకు పైన కానీ మీరు చేసుకున్న లింగ రూపాన్ని పెట్టుకోవాలి. శివలింగాన్ని ఇంట్లో ఉంచితే రోజు ఖచ్చితంగా పూజించుకోవాలి. కాబట్టి శివరాత్రి రోజున మట్టి లింగాన్ని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి లింగాన్ని నదిలో కానీ పూల మొక్కలు ఉండే మట్టిలో కానీ కలపాలి.
ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. శివరాత్రి రోజున చేసే దీపారాధన వలన గత జన్మల పాపాలు తొలగిపోతాయి. వివాహిత స్త్రీలు ఈ రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుష్యుతో ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తర్వాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. శివరాత్రి రోజున శివునికి బిల్వ ఆకులు సమర్పిస్తే శివయ్య తండ్రి సంతోషించి మన జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు. శివరాత్రి రోజున శివయ్య తండ్రి అనుగ్రహం పొందాలంటే మన ఇంటి గుమ్మం ఇరువైపులా సాయంకాలం సమయాల్లో దీపాలు వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. శివయ్య తండ్రికి తులసి ఆకులను సమర్పించకూడదు. శివయ్య తండ్రికి ఇష్టమైన బిల్వపత్రాన్ని మాత్రమే సమర్పించాలి. శివయ్య తండ్రి అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కొన్ని గంగాజలాన్ని మీరు తయారు చేసిన మట్టి లింగం పైన పోస్తే శివయ్య తండ్రి సంతోషించి సర్వైశ్వర్యాలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. శివరాత్రి రోజున శివయ్య తండ్రికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే 10 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ శివరాత్రి రోజున ఎవరైతే 8 పుష్పాలతో శివయ్య తండ్రిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివయ్య తండ్రికి ఇష్టమైన పువ్వులు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త, మందారం, గులాబీ, నెమ్మి, ఉత్తరేణి, తామర, జాజి, నందివర్ధనం, నీలి శంకు పూలు శివ పూజకు ప్రశస్తం. ఈ పూలలో ఏ రకమైన పుష్పాలతో శివయ్య తండ్రిని పూజించినా ఆనందంతో స్వీకరిస్తాడని సాక్షాత్తు పరమశివుడే ఉమాదేవికి చెప్పినట్టుగా మన పురాణంలో ఉంది. జిల్లేడు పూలతో శివయ్య తండ్రిని అర్చించే వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్య ఫలితం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. ధనం కావాలనుకునేవారు శివయ్య తండ్రిని గన్నేరు పూలతో పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. నీటిలో బిల్వ ఆకులు వేసి శివయ్య తండ్రికి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. పెరుగుతో శివయ్య తండ్రిని అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పంచదారతో శివయ్య తండ్రిని అభిషేకం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు నీటితో శివాభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి మరియు మంగళప్రదం. శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో ఎటువంటి తిరుగుండదని, పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివయ్య తండ్రిని పూజిస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయని నమ్మకం. మహాశివరాత్రి మహాదేవుని ఆరాధనకు అంకితమైన రాత్రి. ఈ రోజున భక్తులు కఠినమైన ఉపవాసాలు పాటిస్తారు. శివరాత్రి రోజున శివుని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ చేయడం మన ప్రధాన కర్తవ్యం.
సమస్త జగత్తుని దహించి వేసేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల శివే తండ్రిని నీలకంఠుడని పిలుస్తాము. ఈ శివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే ఆ శివే తండ్రి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా శివరాత్రి రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన గోవుకి ఆహారాన్ని తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి శివయ్య తండ్రికి పూజలు చేస్తారో వారికి అఖండ కోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అయితే శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగరణ చేయాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. శివరాత్రి రోజున భక్తులు ఏమీ చేయకపోయినా ఒక్క ఉపవాసం ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని ఆ పరమశివుడు పార్వతీదేవికి చెబుతాడు. కాబట్టి శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు అని మన పురాణంలో ఉంది. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగిస్తే మన మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విభూది అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి శివరాత్రి రోజున విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. అదేవిధంగా విభూది నీటితో శివే తండ్రిని అభిషేకం చేస్తే చాలా సంతోషిస్తాడు. మహాశివరాత్రి రోజున బ్రహ్మచర్యం పాటించాలి. పూజ చేసేప్పుడు శివ అష్టోత్తరం, శివ పంచాక్షరి మంత్రములను జపిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివరాత్రి సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు జాగరణ ఉండి శివే తండ్రిని స్మరించిన వారికి కైలాసవాసం దక్కుతుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండడం ఎంతో శ్రేయస్కరం. ఇక ఉపవాసం చేసేవారు పాల ఉత్పత్తులు, మొక్కజొన్న, పండ్లు వంటి కొన్ని ఆహారాలు తినవచ్చు. అయితే సూర్యాస్తమయం తర్వాత అంటే జాగారం చేసే సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. ఈ మహాశివరాత్రి రోజున నెయ్యితో అభిషేకం చేయడం వలన శివే తండ్రి ప్రసన్నుడవుతాడు. అంతేకాకుండా ఈ రోజున నెయ్యి దానం చేయడం ద్వారా ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ రకమైన సమస్య లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగించబడుతుంది. శివే తండ్రికి చెరకు రసంతో అభిషేకం చేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు అనేది ఉండదు. శివే తండ్రికి పూజ చేసే సమయంలో శివనామస్మరణ చేసుకోవాలని చెప్పాను కదా. అదేవిధంగా ఓం పార్వతీపతయే నమః అనే మంత్రాన్ని కూడా 108 సార్లు జపించుకోవాలి. ఈ విధంగా చేయడం వలన జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. శివే తండ్రి నిరాడంబరుడు, ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. ఈ మహాశివరాత్రి రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. హనుమయ్యని శివుడి అంశగా ఆయనలో భాగంగా భావిస్తారు. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడని నమ్ముతారు. ఆయన కృపతో భక్తుల కష్టాలన్నీ అధిగమించవచ్చని చెబుతారు. అంతేకాకుండా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైన వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేస్తారు. శివరాత్రి రోజున ఏదైనా బిల్వ వృక్షం కింద నిలుచుని పాయసం లేదా నెయ్యిని దానంగా ఇవ్వాలి. ఈ విధంగా చేయడం ద్వారా వారికి మహాలక్ష్మి ప్రత్యేక అనుగ్రహం, ఆశీర్వాదం పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాకుండా అలాంటి వారు జీవితాంతం సుఖాలను అందుకుంటారు, పనుల్లో విజయం సాధిస్తారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని తిరిగి పూర్తి చేస్తారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమంది వ్యాపారాల్లో నష్టాలను ఎదుర్కొంటారు. ఇటువంటి వారు తమ వ్యక్తిగత జీవితం విజయం సాధించాలంటే మహాశివరాత్రి రోజున శివాలయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ 11 మట్టి దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని అంటున్నారు. ఇక ఈ రోజు చేయకూడని పనులేంటో చెబుతాను. మహాశివరాత్రి రోజున నల్లని దుస్తులు ధరించకూడదు. అదేవిధంగా గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. బియ్యం, గోధుమలు లేదా పప్పులతో చేసిన ఆహార పదార్థాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మాంసాహారం తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈ మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో శివయ్య తండ్రిని పూజించుకొని ఆ శివయ్య తండ్రి పూర్తి అనుగ్రహం ప్రతి ఒక్కరికి లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. హర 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 మహాదేవ శంభో శంకర.